Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి Diwali special sweet గులాబ్ జామ్. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నానో మీకు ఈ video లో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు పిండి తీసుకున్నాను. గులాబ్ జాములు చేయడానికి పిండి తీసుకున్నాను. ఇందులో అయితే ఇప్పుడు ఇది కలుపుకుందామా. వాటర్లో అయినా మిల్క్లో అయినా కలుపుకోవచ్చు. నేనైతే మిల్క్ తీసుకున్నాను. మిల్క్లో అయితే చక్కగా ఈ పిండి అయితే స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండి పూరి పిండిలా కాకుండా చక్కగా స్మూత్గా కలుపుకోవాలి. నేనైతే ఇలా స్మూత్గా కలిపేసుకున్నాను. కలుపుకొని ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోటండి, స్మూత్గా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీనికి పంచదార పాకం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక కళాయి వేసుకుంటాను. కళాయి వేసుకుని పంచదార అయితే నేను ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు పంచదార వేసుకోవాలి. అలాగే 2 గ్లాసులు పిండి తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు పంచదార తీసుకున్నాను. పంచదార వేసుకున్నాను. అలాగే 4 గ్లాసులు వాటర్ కూడా వేసుకుంటున్నాను. 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పాకం అయితే వాటర్ అయితే ఫస్ట్ పంచదార కరిగించేసుకోవాలి మనం. పాకం అయితే మరీ తీగ పాకం చేసుకోకూడదు, అలాగని వాటర్లా కూడా చేసుకోకూడదు. ఫస్ట్ పంచదార అయితే కరిగించుకోవాలి. చాలా బాగా వచ్చాయండి స్వీట్ అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ స్వీట్ నేను చాలా బాగా చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి. అందుకు మీకు వీడియో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పంచదార అయితే శుభ్రంగా కరిగించేసుకుందామా. ఇందులో అయితే కొంచెం ఇలాచీ వేసుకుంటున్నాను. ఇలాచీ పొడైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇలాచీలు వేసుకున్నాను. ఇలాచీ వేసేసుకుంటాను. నెక్స్ట్ కుంకుమ పువ్వు కూడా కొంచెం వేసుకున్నాను. మంచి కలర్ వస్తుంది. మొత్తానికి బాగా ఇలా కలిపేసుకుందామా. పంచదార అయితే బాగా కరిగించేసుకోవాలి. దీనికైతే పాకం అయితే అవసరం ఉండదండి. పంచదార కరిగితే సరిపోతుంది. అలాగని వాటర్ లాగా కూడా ఉండకూడదు. కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. మరి పంచదార తీగ పాకం అయితే రాకూడదు. అలాగే కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నాను. మంచి కలర్ వస్తుంది. పాకం అయితే తీగ పాకం రాకూడదు. తీగ పాకం వచ్చిందనుకోండి, ఇందులో మనం గులాబ్ జామున్ బౌల్స్ వేసుకుంటాం కదా, చేసుకొని ఆ ఉండలు వేసుకునేటప్పటికి పాకం అయితే పీల్చుకోదు, లోపలైతే ఉండల్లా గట్టిగా వస్తుంది. అందుకే తీగ పాకం చేసుకోకూడదు. అలాగే పలచకు కూడా చేసుకోకూడదు. ఈ ఉండలు పాకంలో విరిగిపోతాయి. అందుకు చక్కగా ఇలా కొంచెం జిగురు వస్తే చాలు. నేనైతే చూసుకున్నాను, ఇంకా కొంచెం జిగురు అయితే రావాలి. వాటర్ లాగానే ఉన్నది. కొంచెం బాగా కరిగించుకోవాలి. పంచదార ఇంకా కరగాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇవైతే నేను తీసేసుకున్నాను.
తీసుకున్నాక మళ్ళీ ఇంకోసారి కలుపుకున్నాను. కలుపుకోవాలి. కొంచెం కలుపుకొని పంచదార అయితే కరిగించేసుకోవాలి. ఇలా కలుపుకున్నాను, మంచి కలర్ కూడా వచ్చింది. దీనికి కుంకుమ పువ్వు వేసుకున్నాను కదండి, మంచి కొంచెం కలర్ వచ్చింది. ఇలా అయితే సిరప్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. టేస్టీ టేస్టీ జ్యూసీ జ్యూసీగా గులాబ్ జాములు అయితే చాలా బాగా వచ్చాయి. మీరు ఇలా ట్రై చేయండి. ఇలా కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి, బాగా వస్తాయి. ఒక గ్లాస్కి అయితే 2 గ్లాసులు పంచదార ఎన్ని గ్లాసులు వేసుకుంటే అన్ని గ్లాసులు వాటర్ వేసుకున్నాను. పంచదార కరిగిపోతే సరిపోతుంది. ఇక్కడైతే పంచదార అయితే కరిగిపోయింది, కొంచెం జిగురు వచ్చింది. ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను, స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడైతే ఈ పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడైతే ఈ బౌల్ చేసుకుందామా. ఇవి గులాబ్ జామున్లు అయితే చేసుకుంటున్నాను. ఇలాగ రౌండ్గా, ఇలా రౌండ్గా ఫింగర్స్తో చేసుకోవాలి. ఇదిగోటండి, రౌండ్గా చక్కగా వచ్చేసాయి. ఇలాగ రెండు చేతులతో పాముకున్న వల్ల మనకేమో ఉండైతే రౌండ్గా చక్కగా వస్తుంది. అలాగే ఇలా ఫింగర్స్తో కూడా స్మూత్గా పాముకోవాలి. ఇప్పుడైతే ఈ ఉండలు అయితే పక్కన చేసేసుకున్నాను నేను. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుందో లేదో హీట్ ఎక్కిందో లేదో చూడడానికి చిన్న ఉండ అయితే ఫస్ట్ నేను చేసుకొని వేసుకున్నాను. ఇలా గులాబ్ జామున్ ఉండ ఇవైతే చిన్న బౌల్స్ లాగా సైడ్కి వస్తున్నాయి కదా, అప్పుడు మనకి అర్థమైపోద్ది ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది అనేసి. ఇప్పుడైతే ఇది చిన్న ఉండ అయితే వేగింది, నేను ఇది తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే రౌండ్గా చేసుకున్నాను కదండి, ఈ పిండి ఉండలు రౌండ్గా గులాబ్ జామున్లు అయితే చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే అవి వేసేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం మునిగినట్టు ఉండలకు మునిగినట్టుగా వేసుకోవాలి. స్టవ్ కూడా హైలో పెట్టకూడదు, అలాగని మరీ లోలో కూడా పెట్టకూడదు. లోలో పెడితే ఉండైతే ఆయిల్ పీల్చేస్తుంది. అందుకు మీడియంలో పెట్టుకొని ఈ ఉండలు వేయించుకోవాలి. ఉండలు వేయించుకున్నాక అప్పుడే కలపకూడదు, ఇలా పైకి తేలుతాయి. తేలినాక అప్పుడు గరిటతో కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోటండి వచ్చేసాయి. ఇప్పుడైతే ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక సైడే వేయకుండా మంచిగా కలుపుతుంటే రౌండ్గా మొత్తానికైతే గులాబ్ జామున్ ఉండలు అయితే వేగుతాయి. నేనైతే వేయించుకున్నాను. మరీ డార్క్గా కాకుండా అలాగనే లైట్గా కాకుండా మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చాయి. ఇంకొంచెం వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇలా కొంచెం డార్క్ కలర్. ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామా. ఇలా ప్లేట్లో తీసేసుకున్నాను. ఇంకా కొంచెం ఉన్నాయి, ఇంకొంచెం ఇంకా ఉన్నాయండి, అవి కూడా వేసేసుకొని వేయించేసుకుంటాను మొత్తానికి.
ఇంకా ఉన్నాయి, వేసేసుకున్నాను. ఇవి కూడా అలా కలుపుతూ ఇలా కలుపుకొని వేయించుకోవాలండి. అలా వదిలేసామంటే ఒక సైడ్ వేగుతాయి, ఒక సైడ్ వేగవు. అందుకు అలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ వేయించుకోవాలి. స్టవ్ అయితే హైలో పెట్టుకుంటే మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయి ఇప్పుడైతే పాకం అయితే మనం చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, పాకం అయితే చల్లారిపోయింది. ఇప్పుడు వేయించుకున్న ఉండలన్నీ ఇందులో వేసేసుకున్నాను. అన్నీ మొత్తం ఉండలు అయితే వేసేసుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్నాక చక్కగా జ్యూసీ జ్యూసీగా అయితే గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. చాలా చక్కగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి టేస్ట్గా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. గులాబ్ జాములు అయితే చాలా బాగా వచ్చాయి చూడండి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ గులాబ్ జాములు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇవైతే ఒక 15 మినిట్స్ కంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. తర్వాత తీసి చూడండి. నేనైతే అలానే చేశాను. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్నాను, తీసి చేశాను. ఇప్పుడైతే తీసాను. ఇదిగోటండి పక్కన పెట్టుకున్నాను, మూత అయితే తీసాను. ఇలా వచ్చాయి. ఇంకో బౌల్లో తీసుకున్నాను. టేస్టీ టేస్టీ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. చాలా స్మూత్గా చాలా జ్యూసీగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. తిన్నాము, లోపల కూడా గట్టిగా రాలేదు, చాలా బాగా వచ్చాయి. టేస్టీ టేస్టీ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.